Hi, hello, welcome to Vibrant TV. నేను మీ రాణి. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కెరీర్లో వర్షం సినిమా పెద్ద బ్రేక్ ఇచ్చింది. ఈ సినిమాతోనే తొలి బ్లాక్ బస్టర్ అందుకున్నారు ప్రభాస్. అయితే ఈ సినిమా గురించి హీరో naveen chandra తాజాగా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఇటీవల ఇన్స్పెక్టర్ రిషి అనే వెబ్ సిరీస్తో ఆడియన్స్ను ఆకట్టుకున్న naveen chandra తాను హీరో అయ్యేందుకు వర్షం సినిమానే ప్రధాన కారణమంటూ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అప్పుడే డిసైడ్ అయ్యా. ప్రభాస్ వర్షం సినిమా 50 డేస్ ఫంక్షన్లో భీమవరంలో జరిగింది. ఆ ఫంక్షన్లో లీడ్గా డ్యాన్స్ చేసేందుకు ఓ డాన్సర్ కావాల్సి వచ్చింది. ఆ ఈవెంట్లో నేనే ప్రభాస్లా సేమ్ కాస్ట్యూమ్స్తో నువ్వొస్తానంటే నేనొద్దంటానా పాటకి డ్యాన్స్ చేశాను. భీమవరంలో జరిగిన ఆ ఈవెంట్కి 5 నుంచి 6 లక్షల మంది జనం వచ్చారు. ప్రభాస్ సహా టీం మెంబర్స్ ముందు నేను ఆ పాటకి డ్యాన్స్ చేశాను. అప్పుడు ఆ జనాన్ని చూసి వామ్మో, సినిమా అంటే ఇలా ఉంటుందా, హీరోకి ఇంత క్రేజ్ ఉంటుందా అనిపించింది. అయితే అప్పటికి ప్రభాస్ 4 సినిమాలో ఎన్నో చేశారంతే. ఆ క్రేజ్ చూసి నేను హీరో అయిపోవాలనుకున్నాను. నా జర్నీలో ఇది చాలా ప్రభావం చూపించింది అంటూ naveen chandra చెప్పారు. 50 రూపాయలకి ఇక అదే ఇంటర్వ్యూలో తన సినిమా కష్టాల గురించి చెప్పుకొచ్చాడు naveen chandra. సినిమా అంటే చాలా పిచ్చి ఉండేది, కానీ హీరోగా వెళ్ళాలా విలన్గానా అసలు ఏం చేయాలి అనే క్లారిటీ ఉండేది కాదు. పైగా సినిమా గురించి పెద్దగా ఏం తెలియదు కూడా. అప్పుడే సంభవామి యుగే యుగే అనే సినిమాలో ఛాన్స్ వచ్చింది. సడన్గా షూటింగ్, యాక్టర్ అనేసరికి కంగారు పడ్డాను. రోజుకి 50 రూపాయలు ఇచ్చేవారు. నా దగ్గర సిటీ 100 బండి ఉండేది. లొకేషన్కి వచ్చి వెళ్తే ఆ రెమ్యూనరేషన్ ఇచ్చేవాళ్ళు అంటూ నవీన్ చెప్పారు. సంభవామి యుగే యుగేతో సినిమాతో వెండితెరకి పరిచయమైన naveen chandra తర్వాత అందాల రాక్షసి సినిమాతో మంచి విజయం అందుకున్నాడు. ఆ తర్వాత హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు, తమిళంలో ఎన్నో సినిమాలు చేశాడు ఈ హీరో. నేను లోకల్, అరవింద సమేత, ఎవరు వీరసింహారెడ్డి వంటి సినిమాల్లో నవీన్ యాక్టింగ్కి మంచి పేరు వచ్చింది. ఇక రీసెంట్గా వచ్చిన ఇన్స్పెక్టర్ రిషిలో కూడా నవీన్ యాక్టింగ్ ఇరగదీశాడు. పోలీస్ ఆఫీసర్ పాత్రలో అద్భుతంగా నటించాడు naveen chandra.